మీరు చూస్తున్నారు YVN NEWS. మా న్యూస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవడం మాత్రం మర్చిపోవద్దు. అనకాపల్లి జిల్లా నక్కపల్లి గ్రామంలో ఒక గొప్ప నాయకుడికి పుట్టుక జరిగింది పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు జూలై ఒకటవ తారీఖున. ఆయనే కొప్పిశెట్టి వెంకటేష్.
ఆయన చిన్నప్పటి నుంచే నాయకత్వ లక్షణాలు చూపించేవారు. క్లాస్ లీడర్, స్కూల్ ఎస్పీఎల్, నాయకత్వం అంటే ఏంటో స్కూల్ గుమ్మం దాటి బయట కూడా తెలిసింది.
కొప్పిశెట్టి వెంకటేష్ గారు రాజకీయాలలోకి వచ్చింది పదవుల కోసం కాదు, ప్రజలకు సేవ చేయాలనే తపనతో.
ఆర్థికంగా వెనకబడిన కుటుంబం, రాజకీయ నేపథ్యం లేని ఇంటి బాలుడు. నందమూరి తారక రామారావు గారి నినాదం ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అనే నినాదాన్ని ఆయన్ని మార్గదర్శిగా నిలిపింది. గ్రామ శాఖ కార్యదర్శిగా మొదలు పద్దెనిమిది ఏళ్లకే యువత అధ్యక్షుడయ్యారు. ఆత్మవిశ్వాసంతో, ప్రజల మద్దతుతో ఇరవై ఒక్క ఏళ్లకే మండల పార్టీ అధ్యక్షులుగా ఎన్నికయ్యారు వెంకటేష్.
ఆయన పోరాటానికి ఉదాహరణ రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో మొదలైంది. కానీ ఆయన స్థానం ప్రజల గుండెల్లో అలానే పెరుగుతూనే ఉంది.
మత్స్యకారుల కోసం పోరాటం చేసిన వెంకటేష్ గారిపై సంబంధం లేని కేసులు బనాయించి జీవిత ఖైదీ శిక్ష వేసి రెండు వేల పదిహేడు నుండి రెండు వేల పద్దెనిమిది వరకు జైలు జీవితం అనుభవించాల్సి వచ్చింది. అయినా ప్రజల కోసం ఆయన అడుగులు ఆగలేదు. పార్టీ కోసం ఆయన తత్వం ఒక్కటే, వెనక్కి కాదు ముందుకే. ఆయన మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా చేస్తున్నప్పుడే నక్కపల్లి ఎంపీపీ, జడ్పీటీసీ ఎన్నికలలో వరుసగా రెండు విజయాలు నమోదు చేసుకున్నారు. నక్కపల్లి కార్యాలయంలో వారానికి ఏడు రోజుల పాటు అందుబాటులో ఉండే నాయకుడు వెంకటేష్ గారు.
ఎవరికైనా కష్టం వచ్చిందంటే ముందుగా గుర్తొచ్చే వ్యక్తి పేరే కొప్పిశెట్టి వెంకటేష్.
వంగలపూడి అనిత గారికి ఉన్న నమ్మకం, అత్యధికంగా విశ్వాసం కలిగిన వ్యక్తిగా గుర్తింపు, పాయకరావుపేట కన్వీనర్ పదవిగా ప్రమోట్ చేశారు. ఆయన ప్రతి అడుగు వెనక భార్య తోడు, పిల్లల ప్రేమ అన్నీ ఉన్నాయి.
ఆయనకు ఒక పాప, ఒక బాబు. రాజకీయంగా ఎంత బలంగా ఉన్నప్పటికీ కుటుంబం ముందు సాఫ్ట్ వ్యక్తే.
వెంకటేష్ గారి జీవితానికి నిర్వచనం చేయాలంటే సేవే శక్తి అనే మాటలు చాలు. ఆయన ప్రసంగాల్లో పదాలు కాదు, పరవశం ఉంటుంది. ఒక్కొక్క మాట గుండెల్లో నినాదంగా మారుతుంది. ఎందుకంటే ఆయన గాత్రం గొంతుక కాదు, అది ప్రజల నమ్మకానికి గంభీర స్వరం.
మరి అలాగే ఢిల్లీ నడివీధుల్లో తెలుగువాడి సత్తాన్ని చాటి చెప్పిన మహానాయకుడు నందమూరి తారక రామారావు గారు. ఇవాళ తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం ప్రజలకి న్యాయం జరిగిందంటే తెలుగుదేశం పార్టీ వల్ల జరిగిందని సంగతి మనందరికీ తెలుసు. స్వాతంత్రమైన పార్టీలు చాలా వస్తాయి, చాలా పోయాయి. నాకు ఒక ప్రాంతీయ పార్టీ నలభై సంవత్సరాలు ఇంకా ఎలా ఉందంటే ప్రతి గ్రామంలోని నాయకుడు ఉన్నారంటే దానికి కారణం మరి నందమూరి తారక రామారావు గారు.
ఆయన మాట్లాడిన మాట నాలుగు గోడల మధ్య కాకుండా గుండెల్లో
మారుమోగుతుంది. అంతటి గంభీరమైన స్వరం వెనుక ఉన్నది గంభీరమైన మనసు. ప్రతి సభలో ప్రజల సమస్యలే ఇతివృత్తం. ప్రజావేదిక మీద తెలుగుదేశం పార్టీ ధ్వజం ఎగురవేయాలనే తపన. పదవులు రావడం కాదు, ప్రతి మాట ప్రజల మనసుల్లో నూతన ఆశలు రేపాలి. అది వెంకటేష్ గారి మాటల్లో ఉంటుంది. అందుకే ఆయన మాట వింటే నడిచిపోవాలనిపిస్తుంది. వినిపించదు గళం, గట్టిగా వినిపిస్తుంది గౌరవం. ఇది ఒక్కరిని గురించి కాదు, ఇది ఓ ప్రేరణ గురించి. కొప్పిశెట్టి వెంకటేష్ గారి జీవితం ఎంతో మందికి మార్గదర్శకం. రేపు ఆయన పుట్టినరోజు సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ అవ్వండి. మీరు చూస్తున్నారు YVN news.